అబ్బా చాలా సైజు ఉందన్న మన దగ్గర కాయ. ఎంత బాక్స్?
బాక్స్ 1000 రూపాయలు.
1000 రూపాయలు. ఎంత ఈ బాక్స్? ఎంత? 1200.
Kilo 80 rupees.
Kilo 80 రూపాయలు.
100 80.
ఇప్పుడు అసలు మామిడి తోటలో మామిడికాయలు ఏ విధంగా ఉన్నాయి, వాటి రేట్లు కూడా మామిడికాయలు తినాలంటే చాలా అదృష్టం ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివారెడ్డి, మీరు చూస్తున్న ongole kurradu YouTube channel. ఇప్పుడు మనము ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఉలవపాడు మామిడికాయల మార్కెట్ లో ఉన్నాము. ఉలవపాడు మామిడికాయల మార్కెట్ లో కాయల రేటు ఎంత ఉంటుంది, అదే విధంగా తోటలో రేట్ ఎంత ఉంటుంది, హైవేలో మ్యాంగో షాప్స్ ఉన్నాయి అక్కడ రేట్ ఎంత ఉంటుంది, ఈ విధంగా మనం ప్రతి దగ్గరికి వెళ్ళి మామిడికాయలు రేట్లు ఎలా ఉన్నాయి అవన్నీ మీకు చూపిస్తాను. అదే విధంగా ఉలవపాడు మామిడికాయల మార్కెట్ ను కూడా మీకు చూపిస్తాను. అందిస్తావా? ఇక్కడ ఆ బాక్స్ లో కాయలు అమ్ముతున్నారు, చూద్దాం మనం అడిగి ఒక బాక్స్ ఎంతకు వస్తుంది ఏందనేది అడుగుదాం. అన్నా ఏ సంగతులు అన్నా, ఎంత పడుతుంది అన్న ఈ బాక్స్? ఎంత పడుతుంది మామిడికాయల బాక్స్?
1200 అన్న.
బాక్స్ 1200. మీరు మీకు తోట ఉందన్న, మీరు డైరెక్ట్ గా తోటలో నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు.
తోటలో నుంచి తీసుకొచ్చి అమ్ముతాం. ఇక్కడ మార్కెట్ జరుగుతూ ఉంటుంది డైలీ. ఇక్కడ ఒక 1000 బాక్సులు 1500 బాక్స్ పైన జరుగుతూ ఉంటుంది పొద్దు నుంచి నైట్ దాకా. మొత్తం మార్కెట్ ఇక్కడ నుంచి ఆ చివరి దాకా మొత్తం మార్కెట్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చేదంతా తెనాలి, విజయవాడ, నరసరావుపేట, గుంటూరు, ఒంగోలు, ఇటు వచ్చి చెన్నై, బెంగళూరు కూడా వస్తూ ఉంటారు పార్సిల్.
కాయ కూడా చాలా సూపర్ గా ఉంది.
బంగినపల్లి కాయ.
రండి ఇంకా ముందుకెళ్ళి మాట్లాడదాం. పెద్ద ఎంత పడుతుంది బాక్స్? ఇదా 950. నాకు తెలుసులే, మాది ఉలవపాడేలే.
కాయలు 600.
అలా నమస్తే అన్న, ఏ ఊరు మంది? భీమవరం. ఏంది ఈ కాయలన్నీ మన తోటలోయేనా?
అన్ని ఎర్రనేలకాయ అంతా బంగినపల్లి.
ఎంత పడుతుంది అన్న రేట్? ఎంత పడుతుంది?
900 కాడి నుంచి 800 కాడి నుంచి.
ఏ 900 బాక్స్ ఇది ఇట్లా చెప్పు.
900 బాక్స్ అది.
ఇది అదే
ఆ లైన్ మొత్తం 300, 400.
300. అదే అన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర.
అన్ని రకాలు ఉన్నాయి.
ఓకే,
బంగినపల్లి కాయ.
ఫ్రెండ్స్ ఇక్కడ ఒక బైక్ మీద ఒక ట్రే కూడా తీసుకొచ్చి అమ్ముతున్నారు ఇక్కడ కొంతమంది. తమ్ముడు ఏం పేరు నీ పేరు?
మహేంద్ర.
మహేంద్ర. ఏం తమ్ముడు ఈ బాక్స్ ఎంత పడుతుంది?
800.
800. ఏంది ఎంత చిన్నగా ఉన్నాయి కాయలు?
80 కాయ.
80 కాయలు.
కాయ ఎక్కువ ఉంటుంది.
తోట ఉందా మీకు?
ఉంది.
అన్నా నమస్తే అన్న, ఏం పేరు నీ పేరు?
చనిపోయిన సుబ్బారావు.
ఏ రెండు బాక్సులు తీసుకొని వచ్చావు? రెండు బాక్సులు వచ్చినాయి ఈసారి?
10 బాక్సులు వస్తాయి. ఆడ తోటలో నమ్ముతాము, ఆడ తీసుకొని వచ్చి ఆడ కొన్ని నమ్ముతాము.
అబ్బా చాలా సైజు ఉందన్న మన దగ్గర కాయ. ఎంత అన్న బాక్స్?
బాక్స్ 1000 రూపాయలు.
1000 రూపాయలు. ఓకే అన్నా నమస్తే అన్న. ఈ ఆటో మొత్తం కాయలు నీయేనా? ఎంతకి ఇస్తావన్నా? మొత్తం కావాలి. ఎంత చెప్పు. పెద్ద నీయేనా కాయలు నీయి? ఎంత ఈ బాక్స్ ఎంత? 1200. బాగున్నాయా కాయలు? బాగున్నాయా? ఓకే. ఏ ఊరు పెద్ద మీది? ఏ ఊరు? ఉలవపడేనా? ఎంతమ్మా బాగా ఈ బాక్స్ ఎంత? ఒక్కటి 600. బాగున్నాయి కాయలు. మనం ఇప్పుడు ఉలవపాడు మామిడి తోటలో ఉన్నాము. మీకు మార్కెట్లు చూపించాను కదా, అదే విధంగా మార్కెట్ లో ఉన్న మామిడికాయల రేట్లు అన్ని చూపించాను. ఇప్పుడు అసలు మామిడి తోటలో మామిడికాయలు ఏ విధంగా ఉన్నాయి, వాటి రేట్లు ఎలా ఉన్నాయి, అవి కూడా మనం ఇక్కడ స్థానికంగా ఉన్న అరణ్ ఉన్నాడు, అతను అడిగి మనం తెలుసుకుందాం. అన్నా నమస్తే. ఏ సంవత్సరం ఎట్టెట్టుంది మామిడి తోటలో, ఎట్టుంది పరిస్థితి? అలా బానే ఉన్నాయా ఈ సంవత్సరం?
రేట్లు ఏమో బాగానే ఉన్నాయి, కాపులేమో పెద్దగా లేవు.
ఎంత అన్నా మనకి ఇప్పుడు ఇది మన ఉలవపాడు స్పెషల్ పల్లికాయ కదా ఇది, బంగినపల్లి మామిడికాయ ఎంత పడుతుంది అన్న ఇది?
బంగినపల్లి మామిడికాయ
టన్ను ఎంత పడుతుంది? లేదా మనకి ఎలా చెప్తారంటే మన సబ్స్క్రైబర్స్ కి ఒకవేళ ఎవరైనా వచ్చి కేజీ కొనాలంటే ఎంత పడుతుంది అన్న?
టన్ను కేజీ అయితే 70 నుంచి 80 రూపాయలు ఉన్నాయి.
70 నుంచి 80 రూపాయలు ఉంది ప్రెజెంట్.
ఇప్పుడు ప్రజెంట్ కాయలు అయిపోయింది కాబట్టి మంచి రేట్లే ఉన్నాయి, కానీ కాపులు తక్కువగా ఉన్నాయి.
అదే అదే కాపు తక్కువగా ఉండటం వల్ల రేట్ ఎంత రేట్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో అంటే తోటలో చెట్టు మీద పండి ఈ రోజు రాలిన కాయలు, ఈ మందులు వేయటం అలా ఉండవు మా ఊర్లో. ఇదిగో న్యాచురల్ గా చెట్టు మీద పండి ఇదిగో ఈ విధంగా రాలిద్ది అనమాట.
న్యాచురల్గా పండుకాయ.
రాలిని అన్ని ఉదయాన్నే ఏరి ఇలా పెడతారు, కావాల్సిన వాళ్ళు తీసుకొని వెళ్తారు అనమాట. మా ఉలవపాడు అసలు స్మెల్ చూస్తేనే తెలిసింది మీరు మార్కెట్ లో కొన్న కాయలు కాను ఇక్కడ తోటలో వచ్చే కొనే కాయలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అన్న ఇంకేమున్నాయి అన్న? ఇంకెన్ని రకాలు ఉన్నాయి అన్న మామిడికాయలు మన ఊర్లో? రసాలు ఎంత పడుతుంది అన్న టన్ను?
రసాలు కూడా 60 నుంచి 70 రూపాయలు ఉంటాయి. సూరన్ రేఖ, తీమావిడి, హిమాం పసందు, ఇలా రకాలు ఉంటాయి. కాయలన్నీ అయిపోయినాయి. ఇది లాస్ట్ ఇక్కడ బంగినపల్లె ఉంది.
అదే
ఈ అవి వచ్చి బెంగళూరు కాయలు, అవి వచ్చి జ్యూస్కి పోయే కాయలు.
కాయలు అంటారు. మనం తిరుపతి వెళ్ళినప్పుడు కోసిస్తుంటారు ఇవే అనమాట. అయితే మాజా మీకు పల్పి అన్ని జ్యూస్ అంతా ఈ కాయలతో ఈ ఎంత ఉందన్నట్టు
అవి జ్యూస్ ఈ కాయలు పోయాయి. ఇవి ఇప్పుడు 30,000 దాకా ఉంది.
30,000 అంటే కేజీ 30 రూపాయలు.
ఇవి కానీ ఉంటే బాగా ఆదాయం వచ్చేది. ఈ ఏడు ఇవి కూడా తక్కువగానే కాసినాయి.
ఈ కాపుకు తక్కువ. ఓకే అన్న,
అని అన్ని తక్కువగానే ఉన్నాయి. ఈ రోజు ఈ ఏడు కానీ కాపులు కానీ ఉంటే బాగా ఆదాయం వచ్చేది రైతులకి.
కాపు మంచి రేట్ ఆడండి.
కాపులు లేవు కాబట్టి లాస్లే వచ్చినాయి.
Kilo 80 rupees, 100, 80.
kilo 80 రూపాయలు, 100 రూపీస్. ఇప్పుడు ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ కావాలంటే పంపిస్తావా? ఎన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర మామిడికాయలు ఇప్పుడు?
బంగినపల్లి, చెరుకు రసాలు, సువర్ణరేఖ, హిమాయత్, మల్గోవా, కొబ్బరి మామిడి. కొబ్బరి మామిడి
హనుమాన్.
ఇది, కొబ్బరి మామిడి ఇది. ఇది మల్గోవా ఒరిజినల్, ఇది మల్గోవా. ఇది చెరుకు రసాలు, ఇవి సువర్ణరేఖ, రెడ్ వస్తాయి కదా, సువర్ణరేఖ.
ఫ్రెండ్స్ ఇదిగో ఇది ఉలవపాడు మామిడికాయ చెట్టుని కోసిన కాయ అనమాట. పండి కోసిన కాయ. ఇది ఒకసారి మీకు తిని చూపిస్తే టేస్ట్ ఎలా ఉంది. ఉలవపాడు మామిడికాయ తినాలంటే చాలా అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్. అసలు ఎలా ఉందంటే మామిడి పండ్లో ఈ విధంగా ఏ విధంగా ఉంది. ఫ్రెండ్స్, ఇటువంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చాలా రాబోతున్నాయి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అదే విధంగా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా తెలియపరచండి. మీకు ఇంకా ఎటువంటి వీడియో కావాలో కూడా మీరు కింద కామెంట్ చేస్తే దానికి సంబంధించిన వీడియోలు కూడా నేను తీస్తాను. Thank you.